పేరు Patlavat Gopal. ఈ రామనంతల గ్రామ పంచాయతీకి వెళ్ళి మన సర్పంచ్గా పోటీ ఇండిపెండెంట్గా బరిలో నిలబడుతున్న ఈ Amangal Mandal, రంగారెడ్డి డిస్టిక్.
మండలి
దీంట్లో మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ గ్రామ పంచాయతీ అభివృద్ధికి తీసుకొచ్చి అభివృద్ధి పరుచుతాను. ప్రజలకు ఏం కావాలన్నా కూడా ప్రతి ఒక్కరి ముందు ఉండి నడిపించి, ఏళ్ళ వేళలా వాళ్ళు ఏ టైంలో రమ్మన్నా వాళ్ళ ముందు ఉండి నేను నడిపించి వాళ్ళను డెవలప్మెంట్ చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయగలుగుతాను. ఈ అమన్గల్ మండలంలోనే రామనందుల ఒక గ్రామ పంచాయతీని ఒక పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మీ ముందు పెడతానని ఈ విధంగా కోరుకుంటున్నాను. నా విధంగా ఈ హామీ ఏముందంటే, మా రామనంతల గ్రామ పంచాయతీ ప్రజలకు ఒకటి వరి కోత మిషను 5 సంవత్సరాలు ఫ్రీగా వరి కోత అనేది ఒకటి చేస్తానని ఈ ప్రజలందరి ప్రజలందరి సంక్షేమంలో మనవి చేస్తున్నాను.
సమక్షంలో మాటిస్తున్నాం.
రామనంతల గ్రామ పంచాయతీలో నాకు సర్పంచ్గా గెలిపిస్తే ఏ పార్టీ అతీతంగా లేకుండా అందరి ఎల్లవేళలో ముందుండి పని చేయగలుగుతానని ఈ ప్రజల సంక్షేమంలో నేను ఈ మాటిస్తున్నాను. ఈ రామనంతల గ్రామ పంచాయతీ మా యొక్క అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మా పోటీ రోజు ఈ పోటీ మా ప్రజలు ఆపణ సేవేని భడతాని మన గెలిపించో కరంకే తాని మరి మరి తమార ఆశీర్వాదం మన రేణో కరంకే తాని ప్రతి ఒక్కటి పేరు పేరున మా కోర్రోచు. మన ఖచ్చితంగా సర్పంచ్గా గెలిచాను. గెలిచిన తర్వాత మైబీ తమ ఎలవేళలా అన్ని విధాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే పథకాలే కాయన రేదే కుణిసి రేదే తమ కుణిసి కాయన రతో ఎనీ టైం 24 అవర్స్లో ఏ టైంలలో చెప్పినా కూడా కుణిసి టైం కాకలుతాయి మా తమారి ముందు రేతాని తమ ఎల్లవేళలా సేవ కరుచు కనుక తాని ఈ మనస్ఫూర్తిగా మా కేరోజు తమేనా ఖచ్చితంగా మనం గెలిపిస్తున్నాను కనుక తాని 100కి 100% తమారు ముందు మా రుచు.
కొత్త మిషన్.
ఈ రామనంతల గ్రామ పంచాయతీ మనం గెలిపించ సర్పంచ్గా అభ్యర్థిగా గెలిపించని మన మెజార్టీ లావకెళ్తో మరి 5 సంవత్సరాలు తమైన వరికోత మిషన్ గ్రామ పంచాయతీ కింద ఫ్రీగా కోత కాటు చుకరంకే తాని అందరి సంక్షేమమా కేరోచి ఈ వాత్ ఖచ్చితంగా ఈ వాతేన రకాన్నో.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్ అన్న నాయకత్వం, గోపాల్ అన్న నాయకత్వం.
జై సేవాలాల్, జై సేవాలాల్, వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.